Hello friends, welcome back to my channel. ఈ వీడియోలో మేము అన్నవరం ఎలా వెళ్ళి దర్శనం ఏ విధంగా చేసుకున్నామో అంతా కూడా ఒకే రోజులో అయిపోయింది. అది ఎలా చేసుకున్నామో చూపించేస్తాను, పదండి. ట్రైన్ దిగిన తర్వాత మార్నింగ్ మేము అక్కడ కొండ కింద ఉన్న రూమ్ తీసుకొని ఫ్రెష్ అప్ అయ్యి టెంపుల్ వారి బస్సులో కొండపైకి వెళ్ళాం. కొండపైకి వెళ్ళడానికి ten to fifteen minutes time పడుతుంది. మనకి any time temple buses, share autos కూడా అవైలబిలిటీలో ఉంటాయి. టెంపుల్కి వెళ్ళిన తర్వాత టెంపుల్కి లెఫ్ట్ సైడ్లో దర్శనం టోకెన్స్ ఉంటాయి. అదేవిధంగా వ్రతం టోకెన్స్ ఉంటాయి. వ్రతం టైమింగ్స్ ఉదయం నుంచి సాయంత్రం ఐదింటి వరకు కూడా వ్రతం టోకెన్స్ ఇస్తారంట. వ్రతానికి వెళ్ళే వాళ్ళు ఖచ్చితంగా సంప్రదాయ దుస్తుల్లోనే వెళ్ళాలి. మగవారు పంచకట్టు, కండువ, ఆడవాళ్ళు చీర మాత్రం ధరించాలి. లోపలికి వెళ్ళి వ్రతం చేసుకున్న తర్వాత పంతులు గారు వచ్చి వ్రతకథ చదువుతారు. వ్రతకథ అనంతరం స్వామివారికి నైవేద్యం పెట్టి ఆ నైవేద్యాన్ని మనం ప్రసాదంగా స్వీకరించాలి. అప్పుడు మాత్రమే వ్రతం కంప్లీట్ అవుతుంది. వ్రతానికి సంబంధించి పూజా సామాన్లు అంతా కూడా గుడి వాళ్ళే ఇస్తారు. మనం కొబ్బరికాయలు, అరటిపళ్ళు, పత్రి మాత్రం తెచ్చుకోవాలి. వ్రతానికి కావలసిన సామాగ్రి అంతా కూడా గుడి దగ్గర లభిస్తాయి. వ్రతం కంప్లీట్ అయిన తర్వాత స్వామివారి దర్శనానికి వెళ్ళాము. స్వామివారి అలంకారం చూడంగానే మనసంతా కూడా ఎంతో ప్రశాంతంగా, ఆనందంగా, సంతోషంగా ఉంది. మేము వెళ్ళిన ముందు రోజు స్వామివారి కళ్యాణం జరిగింది. మేము వెళ్ళిన రోజు స్వామివారికి పవళింపు సేవ జరిగింది. అదేవిధంగా దర్శనం అయిపోయిన తర్వాత బయటకు వచ్చేటప్పుడు లెఫ్ట్ సైడ్లో గోసేవ కూడా ఉంటుంది. ఎదురుగా రావి చెట్టు ఉంది. అక్కడ దీపారాధన కూడా చేసుకోవచ్చు. దీపారాధనకి కావాల్సిన సామాన్లన్నీ కూడా అక్కడ దొరుకుతాయి. అదేవిధంగా స్వామివారి ప్రసాదానికి ఎంతో ప్రాముఖ్యత ఉంది. అది కూడా స్వీకరించాము. Thank you for watching.